ఆ యుద్ధములో ప్రియులారా, ఈ లోతు ఎక్కడైతే కాపురం ఉంటున్నాడో ఆ సొదొమ గొమొర్రా పట్టణాల దగ్గర ఆయన కాపురం ఉంటున్నాడు. ఆయన కూడా ఆ యుద్ధములో ప్రియులారా సొదొమ రాజు గొమొర్రా రాజు ఓడిపోయిన తర్వాత, వాళ్ళు పారిపోయిన తర్వాత వాళ్ళని జయించడానికి వచ్చినటువంటి ఆ శత్రు సైన్యం అంతా కూడా ఏం చేశారంటే సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలను, ఆస్తులన్నిటిని కూడా వాళ్ళు కొల్లగొట్టుకొని వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు లోతు, లోతు భార్య, పిల్లలు, ఆయనకున్న ఆస్తిపాస్తులన్నిటిని కూడా ఎత్తుకొని పోయారు. నువ్వెక్కడ కాపురం ఉంటున్నావు? ఏ ప్రజల మధ్య కాపురం ఉంటున్నావు? నువ్వు ఏ ప్రజల మధ్య అయితే కాపురం ఉంటున్నావో ఆ ప్రజల మధ్య నీ భక్తికి, నీ విశ్వాసానికి, నువ్వు ప్రార్థన చేసుకోవటానికి, నువ్వు నీతి మార్గంలో నడవటానికి సరైనటువంటి అవకాశాలు అక్కడ ఉన్నాయా లేదా మనం పరిశీలించాలి ప్రియులు. కానీ తనకు దొరికినటువంటి సారవంతమైన నేలలను చూసి, నీటి బుడగ నీటి బుగ్గలు ఉన్నటువంటి ఆ పచ్చిక మైదానాన్ని చూసి లోతు ప్రియులారా, ధనం ఉంది, ఆధిక్యత ఉంది, ఇక నేను ఇక్కడ చాలా గొప్పవాడిని అయిపోతానని చెప్పేసి ఏమీ ఆలోచించకుండా సొదొమ గొమొర్రాల పక్కన ప్రియులారా తన కుటుంబాన్ని తీసుకెళ్లి కాపురం ఉండటం ప్రారంభించాడు. కొన్ని దినాల తర్వాత అక్కడ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఈ సొదొమ రాజు ఓడిపోయాడు. ఓడిపోవటమే కాదు, పారిపోయారు ప్రియులారా. తానేదో సంపాదించాలని వచ్చాడు, తానేదో గొప్పవాడిని అయితానని వచ్చాడు అక్కడికి. కానీ ఇక్కడ దారుణంగా ప్రియులారా, ఆయన సంపాదించిన ఆస్తితో పాటు తన భార్య పిల్లలు కూడా చెరబట్టుకుని పోయినటువంటి పరిస్థితిని మనం చూడగలుగుతాం. అందుకే ఆశకు ఒక హద్దు అనేది ఉండాలి, ఆశకు ఒక హద్దు అనేది ఉండాలి ప్రియులారా. కోరికలకు కొన్ని లిమిట్స్ అనేది ఉండాలి. మన స్థాయి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనం ఎంత ఆశించవచ్చు, మనం ఎంత ఆశించవచ్చు, ఎంత కోరుకోవచ్చు. అప్పుడు చదవక సమయాన్ని వ్యర్థం చేసుకొని లోకస్తులతో తిరిగి లోక సంబంధమైన స్నేహితులతో బ్రతికి ఇప్పుడు నోటిఫికేషన్ రాగానే ఉద్యోగం కొరకు ప్రియులారా నువ్వు ప్రార్థన చేసినా నేను ప్రార్థన చేసినా అంటే నీకంటే బాగా చదువుకున్నటువంటి వాళ్ళని పక్కకు నెట్టేసి బురదలో తొక్కేసి నీకు ఉద్యోగం ఇప్పియమని నన్ను ప్రార్థన చేయమంటావా? అది సబబేనా? అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ లోతు విషయానికి మనం వచ్చి చూసినట్లయితే పిలిచింది దేవుడు అబ్రహాముని, లోతును పిలవలేదు.
బంధువు కాబట్టి అతనితో పాటు కూడా వచ్చాడు. అతడు గ్రహించలేదు. మా పెదనాన్నగారు అన్నాడు నన్ను కోరుకోమని, కానీ ఇది నా క్రమం కాదు, మర్యాద కాదు. నాన్న పెదనాన్నగారు మీరు ఎటు వెళ్ళమంటే అటు వెళ్తాను నేను, నీ ఇష్టం, నీతో వచ్చాను అని ఒక మాట ఉంటే బాగుండేది. ఎందుకంటే అబ్రహాం ఒక మంచి డిసిషన్ తీసుకునేవాడు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి అంటే ప్రియులారా, ఆస్తి పోయింది, భార్య పోయింది, పిల్లలు పోయారు, అందరినీ కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, అబ్రహాము ప్రియులారా హెబ్రోన్లో ఉన్నాడు, ఇతడు సొదొమ గొమొర్రాల దగ్గర ఉన్నాడు. ప్రియులారా, అందులో తప్పించుకున్నవాడు అక్కడ వచ్చి ఏం చెప్పాడంటే, అయ్యా మీ యొక్క బ్రదర్ కొడుకు అతని భార్య పిల్లల ఆస్తులు అందరినీ కూడా కిడ్నాప్ చేసుకుని తీసుకుని పోయారు అని చెప్పినప్పుడు అబ్రహాం నేనేం చేస్తాను వాళ్ళు తీసుకెళ్తే అని అనలేదు. అంటే అబ్రహాం మనసు ఎంత గొప్పదో, అతని హృదయం ఎంత పవిత్రమైనదో ప్రియులారా, అతడు లోతును ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం చూసినట్లయితే, అబ్ర లోతును ఆయన భార్య పిల్లల్ని ఆస్తిపాస్తులు తీసుకుపోయినటువంటి వాళ్ళు ప్రియులారా, ఐదుగురు రాజులు ఐదు సైన్యాలు కలిసి వీళ్ళని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాయి. ఇప్పుడు ఆ చెర పట్టుకొని పోయినటువంటి ఆ లోతు కుటుంబాన్ని, ఆ ప్రజలను ప్రియులారా తీసుకుని రావటానికి అబ్రహాం తనను తాను సిద్ధపరచుకుంటున్నాడు. మనం గమనించాలి, అబ్రహాం రాజా? ఆయన ఏమైనా సైనికుడా? ఆయనకేమైనా సైన్యం ఉందా? ఆయనకేమైనా ఆయుధాలు ఉన్నాయా? మరి ఆయుధాలు లేవు, సైనికుడు కాదు, రాజు కాదు ప్రియులారా. మరి సైనికులైనటువంటి వాళ్ళు, ఆయుధధారులు ప్రియులారా, వీళ్ళని తీసుకొని వెళితే అబ్రహాం ఎలా విడిపించడానికి తనను తాను సిద్ధపరచుకున్నాడో ఈ దినం మనం ఆలోచించగలగాలి. ఈ రోజు ఈ దినం ఈ సబ్జెక్టును బట్టి మనం ఆత్మీయంగా ఎంత ఎదిగామో, ఎంత ఎదగలేదో, ఎదగకపోతే ఎందుకు ఎదగలేదో ఈరోజు మనం మనం పరీక్షించుకోవలసినటువంటి సమయం ప్రియులారా.